15/3/2024 శుక్రవారము పంచాంగ వివరాలు, తారాబలము మరియు చంద్రబలము. ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 15 మార్చి 2024 శుక్రవారం పంచాంగ వివరాలు, తారాబలము మరియు చంద్రబలము, ఈరోజు పఠించాల్సిన నవగ్రహ స్తోత్రం ఏంటి, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, మరియు ఈరోజు పుట్టే శిష్యుల యొక్క శాంతుల వివరాలు మరియు ఈరోజు ప్రయాణ వివరాలు. 15 మార్చి 2024 శుక్రవారము. ఈరోజు శ్రీ శోభకృన్నామ సంవత్సరము, పాల్గొన మాసము, శశి ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 6:15 ప్రారంభమవుతుంది, 6:13 ప్రారంభమవుతుంది. 6:08 సూర్యాస్తమయం అవుతుంది. ఈరోజు తిథి శుక్ల షష్ఠి, తెల్లవారుజామున 3:34 వరకు ఉంటుంది. ఈరోజు కృత్తికా నక్షత్రము రాత్రి 9:25 వరకు ఉంటుంది. యోగము విష్కంభము రాత్రి 12:45 వరకు ఉంటుంది. కరణము కౌలవ సాయంత్రము 4:20 వరకు ఉంటుంది. ఈరోజు సాయంత్రం శుభ సమయాలు 5 నుంచి 6 వరకు ఉంటాయి. రాహుకాలము ఈరోజు ఉదయం 10:30 నుంచి 12 వరకు, యమగండము 3 నుంచి మధ్యాహ్నం 3 నుంచి 4 గంటల వరకు ఉంటుంది. ఇకపోతే ఈరోజు దుర్ముహూర్తము 8:24 నుంచి 9:12 వరకు, కొన్ని తిరిగి మధ్యాహ్నము 12:24 నుంచి 1:12 వరకు ఉంటుంది. ఈరోజు వర్జము 9:47 నుంచి 11:20 వరకు ఉదయము. అలాగే అమృత గడియలు ఉదయం 7:04 నుంచి 8:37 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు శుక్రవారము. శుక్రవారానికి సంబంధించి శుక్రవారానికి అధిపతి శుక్రగ్రహం అవుతుంది కాబట్టి శుక్రునికి సంబంధించిన స్తోత్రము హిమకుంద మణాలాభం దైత్యానం పరమం సహస్ర ప్రోక్తార్ భార్గం ప్రణవం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. లక్ష్మీ వాళ్ళ శుక్రవారం ఒకటి లక్ష్మీ అష్టోత్తరం, లక్ష్మీదేవిని అర్చించడం ద్వారా ధన విషయంలో ఇబ్బందులు ఉన్న వారికి ఇబ్బందులు తొలగుతాయి. సాయంకాలంలో లక్ష్మీదేవిని అర్చిస్తే చింతపండు పులిహోర నైవేద్యంగానే మరియు తీపి పదార్థాన్ని సమర్పించాలి. నెయ్యి దీపంతో ఆరాధన చేసి అష్టోత్తరనామార్చన చేయండి. లేదా లక్ష్మీ అష్టోత్తరం పూజ చేయలేని వారు కనీసం లక్ష్మీ అష్టోత్తరం అనే కనకధార స్తోత్రాన్ని కానీ పారాయణం చేయండి. లేదా యూట్యూబ్లో పెట్టుకొని వినండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఈరోజు నక్షత్రం కృత్తికా నక్షత్రము రవిగ్రహానికి సంబంధించింది కాబట్టి జపాకుసుమ సంకాశం కాశ్యపేహ మహాద్యుతిని తమోరిం సర్వ పాపగ్నం ప్రణతో దివాకరం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోండి. అలాగే కృత్తికా నక్షత్రం కాబట్టి ఆదిత్య ఉదయ పారాయణ కూడా అధిక శుభ ఫలితాలను ఇస్తాయి. ఇక ఈరోజు కృత్తికా నక్షత్రం కాబట్టి తారాబలం ఈ విధంగా ఉంది. అశ్విని మఖ మూల నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. వరణి పూర్వ ఫల్గుణి పూర్వాషాఢ నక్షత్రాలకు సంపత్తార కాబట్టి ధన విషయంలో బాగుంటుంది. ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. కృత్తిక ఉత్తరా ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఇకపోతే రోహిణి హస్త శ్రవణ నక్షత్రాల వారికి పరమై తార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. అలాగే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది. ధన విషయ ఫ్లాట్స్ కొనుగోలుకు, భూ సంబంధ విషయాల్లో ఏమైనా పనులు చేసుకోవచ్చు. వాహనాలు కొనుగోలు చేసుకోవచ్చు. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు నైదంతార అవుతుంది కాబట్టి బాగాలేదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి విద్యా విషయంలో అన్ని కోర్టు కేసులు వేసుకోవడానికి కానీ కాంప్రమైజ్ చేసుకోవడానికి కానీ బాగుంటుంది. ఈరోజు అప్పులు వసూలు చేసుకోవడానికి కూడా బాగుంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. పూర్వ అలాగే ప్రత్యక్తార కాబట్టి బాగాలేదు. ఈరోజు ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు క్షేమతార కాబట్టి వ్యాపార సంబంధ విషయాల్లోనూ వాహన కొనుగోలు విషయంలోనూ ఏమైనా పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇవి ఈరోజు పంచాంగ తారాబలం ఉండే నక్షత్రాలు. ఇక చదివితే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు వృషభ రాశి, కర్కాటకము మరియు వృశ్చికము, ధనుస్సు, మీనరాశులకు చంద్రబలం బాగుంది. చంద్రబలం బాగుంటే తారబలం బాగాలేకపోయినా కూడా ఏమైనా పనులు చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇకపోతే ఈరోజు కృత్తికా నక్షత్రం కాబట్టి కృత్తికా నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క జీవితము రవి మహాదశతో ప్రారంభమవుతుంది. ఈ నక్షత్రంలో మొదటి పాదము, రెండో పాదము, నాలుగు పాదము జన్మించిన వారికి ఎలాంటి దోషం లేదు. మూడో పాదంలో పురుషుడు జన్మైన ఆ శిశువు తండ్రికిని, శిశువు ఆడపిల్ల జన్మైతే తల్లికిని దోషం ఉంటుంది. ఈ దోషానికి హోమశాంతి, మహాన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపశాంతి హోమాలు చేయించాలి. ఈ నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో కూడా సామాన్య దోషం ఉంటుంది కాబట్టి తండ్రి శిశువు యొక్క ముఖాన్ని మొట్టమొదటిసారి రాజ్యంలో చూసిన తర్వాతనే డైరెక్ట్గా చూడాలి. ఇలాగా ఈ నక్షత్రంలో పుట్టిన వారు మంచి న్యాయ కోవిదులు, ప్రజాపాలకులు, రాజకీయ నాయకులు, సమర్థులు. ఒక ఆఫీస్లో ఉంటే ఆఫీసుకు మేనేజర్లు గాను మంచి అధికారులు గాను ఉంటారు. అభిమానం కలిగేవారు, డిసిప్లిన్ క్రమశిక్షణ పైరాక్షులు అని చెప్పవచ్చు వీళ్ళను. వీళ్ళకు పనికే ఎక్కువ ప్రాముఖ్యాన్ని ఇస్తారు. క్రమశిక్షణ కూడా ఎక్కువ ప్రాముఖ్యత. ఇతరులను కూడా తన చుట్టూ ఉండే వాళ్ళని కూడా, తన కుటుంబంలో వాళ్ళని కూడా క్రమశిక్షణలో ఉండాలని మనస్తత్వం కలిగి అందరినీ కఠినంగా మాట్లాడే వైఖరి ఉంటుంది. స్త్రీ పుట్టిన స్త్రీ కీర్తివంతురాలు, తేజవతి, కోపము అధికంగా కలిది, శ్లేష తత్వ శరీరం కలిగి అవుతుంది. ఇకపోతే వీళ్ళకు ఉష్ణ శరీరం అన్నమాట. దీనివల్ల వీళ్ళకి నేత్ర సంబంధమైన ఒకవేళ రవి జాతకంలో నీచలో ఉన్న వాళ్ళ యొక్క శరీరం కృషించుకొని ఉంటుంది, లేనిచో దారుఢ్యంగా బలంగా ఉంటుంది. ఇకపోతే ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు. శుక్రవారం రోజు పడమర వారసులో ఉంటుంది కాబట్టి పడమర వైపు ప్రయాణం చేయకూడదు. పనులు ఏముంటే వాయిదా వేసుకోండి. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో పడమర వైపు వెళ్ళి పనులు చేసుకోవాలనుకున్నప్పుడు ఉత్తరం వైపు ప్రయాణం చేసి వెళ్ళి ఉత్తరం వైపు శుక్రవారం రోజు వెళ్ళి పనులు చేసుకుంటే ద్రవ్యలాభం ధనలాభం ఉంటుంది. కాబట్టి ముందుగా అటు వెళ్ళి పనులు చేసుకుని ఆ తర్వాత పడమర వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు సానుకూలత ఏర్పడుతుంది, విజయం కలుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచి పెట్టుకోండి. లక్ష్మి శుక్రవారం కాబట్టి కనకధార స్తోత్రం కానీ, లక్ష్మీ స్తోత్రం కానీ, లక్ష్మీ అష్టకం కానీ పారాయణ చేసుకోండి. అధిక శుభఫలితాలు లభిస్తాయి. లక్ష్మి అనుగ్రహం కలగాలంటే పౌర్ణిమ రోజు ముఖ్యంగా 9:15 నుంచి 10 వరకు లక్ష్మీదేవి రావి చెట్టుపై నివసిస్తుంది కాబట్టి ఆ రోజు మీరు ఉదయం 9:15 నుంచి 10 మధ్యలో నెయ్యి దీపంతో వెలిగించి రావి చెట్టు మొదట్లో ఓ చెంబెడు నీళ్లు పోసి మహాదేవి విష్ణు విష్ణుపతి చిత్తన్నో లక్ష్మీ ప్రచోదయ అనే స్తోత్రాన్ని 16 సార్లు జపిస్తూ రావి చెట్టు ప్రదక్షిణాలు చేయండి. తప్పకుండా ధన విషయంలో మీకు ఇబ్బందులు ఉంటే తొలగుతాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.